అటువైపు ఉన్న వైసీపీ అభ్యర్థులు క్రిమినల్స్ అయితే ఇటువైపు ఉన్న టీడీపీ అభ్యర్థులు నిజాయితీపరులని కావలి టీడీపీ అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా అల్లూరు మండలంలోని పడమర, తూర్పు గోగులపల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఉన్న విజయసాయిరెడ్డి, కావలి వైసీపీ అభ్యర్థిగా బరిలో ఉన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలపై 420 కేసులు ఉన్నాయని, వీటిని స్వయంగా డీజీపీ ఒప్పుకున్నాడని ఆయన తెలిపారు. ఇటువైపు ఉన్న టీడీపీ అభ్యర్థులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డిలపై ఒక కేసు కూడా లేదని, మేము నిజాయితీపరులమని స్పష్టం చేశారు. గత 10 సంవత్సరాలుగా కావలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇసుక, గ్రావెల్ మాఫియాను ప్రోత్సహించి అక్రమ సంపాదన సంపాదించారని గుర్తు చేశారు. రాముడు లాంటి చంద్రబాబును గెలిపించుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ముఖ్యంగా తూర్పు గోగులపల్లి, పడమర గోగులపల్లిలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఈసారి ఎన్నికల్లో టీడీపీ జెండాను ఎగరవేసేందుకు కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి కోటారెడ్డి, బీదా గిరిధర్, శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గ్రామ వాసులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ అభినందనలు తెలియజేస్తూ, నేను తెలుగుదేశం, బీజేపీ, జనసేన సమిష్టి అభ్యర్థిగా కావలి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుపైన పోటీ చేస్తున్నాను. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. ఇద్దరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నాం. రేపు మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం ఓట్లేసి మమ్మల్ని అందరినీ కూడా మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం మీరందరూ కూడా మాకు ఓట్లేసి గెలిపించండి అని చెప్పి అడిగేందుకు మీతో కొద్దిసేపు కలిసి ఈ గ్రామ సమస్యలు, ఈ రాష్ట్రంలో ఉండే సమస్యలు, కావలి ఎమ్మెల్యే యొక్క దురాఘాతాలు, ఎందుకు తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, ఎందుకు వైసీపీని సాగనంపాలి, అవన్నీ కూడా ముచ్చటించేందుకు, మీతో కలిసి పంచుకునేందుకు ఒక అవకాశం నాకు కల్పించండి అని చెప్పి అడిగేందుకు ఈ రోజున పడమటి గోగులపల్లికి విచ్చేసడం జరిగింది. ఈ గ్రామం, అదేవిధంగా ఈస్ట్ గోగులపల్లి, ఇవి రెండు కూడా అనాదిగా తెలుగుదేశానికి అడ్డాగా ఉన్నటువంటి ప్రాంతాలు. ఎప్పుడు కూడా తెలుగుదేశాన్ని ఆదరించినటువంటి గ్రామాలు ఇవి రెండు. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా తెలుగుదేశం అనగానే ఇసుకపల్లి తర్వాత అత్యధికంగా గుర్తొచ్చేటువంటి ప్రాంతాలు పడమటి గోగులపల్లి, ఈస్ట్ గోగులపల్లి. అందుకని మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభినందిస్తున్నాం.
తెలుగుదేశం జెండాని రెపరెపలాడించేందుకు వెస్ట్ గోగులపల్లి కార్యకర్తలు, నాయకులు చూపిన చొరవ గత 4.5 సంవత్సరాలుగా కాదు, గత 5 సంవత్సరాలుగా ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు ఇబ్బందులు పెడుతున్నా ఎక్కడా కూడా ధైర్యాన్ని సడలించకుండా ఈ తెలుగుదేశం జెండాని ఎప్పుడు కూడా రెపరెపలాడిస్తామని చెప్పి ఇక్కడ మీరు చూస్తున్న చొరవకి మీరందరిని కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నా. ఈ రోజున రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. అంటే తండ్రి లేని బిడ్డ అన్న వాళ్ళని, తల్లి తండ్రి లేని బిడ్డ అన్న వాళ్ళని అనాథలు అంటారు. ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న మన అనాథ రాష్ట్రం అయిపోయింది. ఈ రోజున అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ఏదో చేస్తాడని ఆయన కళ్ళబొల్లి మాటలు నమ్మి 2019 ఎన్నికల్లో ఆయన మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే, గెలిచిన నాటి నుంచి నేటి వరకు ఏసీ రూములకు పరిమితమై బటన్ నొక్కడానికే పరిమితమైనటువంటి వ్యక్తి, ఒక ముఖ్యమంత్రిగా పనికిరాని వ్యక్తి, ఒక అకౌంటెంట్గా పనికొచ్చే వ్యక్తిని మనం రాష్ట్ర ముఖ్యమంత్రి చేసుకుంటే ఈరోజు ఈ రాష్ట్రం ఎంత దుర్భర పరిస్థితిని ఎదుర్కొంటుందో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. అందుకే మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ఈస్ట్ గోగులపల్లిలో బ్యాలెట్ బాక్సుల్లో మీరు కూడా సైకిల్ మీద నొక్కుతుంటే ఆ నొక్కుడికి ఫ్యాను రెక్కలు ఇరిగిపోవాలి. ఆయన నొక్కుడు నొక్కుడు కాదు, తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తలు నొక్కే నొక్కుడికి ఫ్యాన్ కాదు కదా, ఫ్యాన్ గుండె రాడ్లు కూడా వంగిపోయే పరిస్థితి రేపు 13వ తేదీ ఎన్నికల్లో కనిపించబోతుంది. ఇది ప్రజల్లో వచ్చిన విప్లవం, ప్రజల్లో వచ్చిన మార్పు. ఏది కోరుకుని ప్రజలు ఓటేశారో ప్రజల మనోభావాలకి ఇష్టంగా కాకుండా ఇష్టంగా వ్యతిరేకంగా రాష్ట్రాన్ని దోచుకోవటం, ఇసుక అమ్ముకోవటం, దొంగ లిక్కర్లు అమ్ముకోవటం, శాండ్ అమ్ముకోవటం, ఎక్కడైనా ఎదురు తిరిగితే వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడం, రాజ్యాంగబద్ధంగా మనకి ఇచ్చిన హక్కు మాట్లాడే హక్కు, స్వతంత్రంగా జీవించే హక్కు, ఆస్తి హక్కు, అన్ని హక్కులు కలిగిన మనం ఈరోజు ఈ రాష్ట్రంలో మాట్లాడే హక్కును కోల్పోయాం. తనివి తీరా ఏదైనా సందర్భం వస్తే విమర్శిస్తే సాయంత్రానికి పోలీసులు వస్తారు, దొంగ కేసులు పెడతారు, పోలీస్ స్టేషన్కి తీసుకుపోతారు. అందుకని ఈ రోజుల్లో ప్రజల్లో ఒక భయం వచ్చింది. వైసీపీ అన్నా, జగన్మోహన్ రెడ్డి అన్నా, ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నా ఈరోజు విపరీతమైన భయానికి ఈరోజు మనం లోనవుతున్నాం. మన ఇంట్లో మనం ఉంటున్నాం, మన తిండి మనం తింటున్నాం, మనం కష్టపడి సంపాదించుకుంటున్నాం, అన్నీ చేస్తున్నా ఎక్కడో తెలియని అభద్రత మనలో ఏర్పడిందంటే దానికి కారణం కావలి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి యొక్క దౌర్జన్యం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క దౌర్జన్యం. ఈరోజు మాట్లాడే హక్కు కోల్పోయాం, కానీ ఈరోజు ఆస్తి హక్కు కూడా కోల్పోయే పరిస్థితికి వచ్చింది.
ఈరోజు ల్యాండ్ యాక్ట్ పెట్టారు, ల్యాండ్ మానిటరింగ్ యాక్ట్ పెట్టారు కొత్తగా. మనం అంటూ మన ఆస్తిని రిజిస్టర్ చేయించుకుంటే, ఎవరో ఒకరి దగ్గర నుంచి కొనుక్కొని మనం రిజిస్టర్ చేయించుకుంటే, రిజిస్టర్ చేసిన డాక్యుమెంట్లు 2 సంవత్సరాల వరకు ప్రభుత్వం దగ్గర పెట్టుకుని జెరాక్స్లు మనకి ఇస్తాను అని చెప్పి చట్టాన్ని తెచ్చిన జగన్మోహన్ రెడ్డి, మన ఆస్తుల మీద కూడా మనకి హక్కు లేకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మన ఇంటి ఆస్తుల మీద కూడా, మన పొలం ఆస్తుల మీద కూడా హద్దురాళ్ళు వేస్తే హద్దురాళ్ళ మీద కూడా ఆయన ఫోటోలు వేసుకున్నటువంటి వ్యక్తి. మనం పొలాల్లో పంటలు బాగా పండుతున్నప్పుడు దిష్టి తగలకుండా మనం ఒక బొమ్మ పెడతాం. ఈరోజు మన దురదృష్టం జగన్ దిష్టిని ప్రతి హద్దుకి పెట్టారు. ఈరోజు ఇది ఒక రకమైనటువంటి దుర్మార్గమైన చర్య. కొంతకాలానికి మనం త్రేతాయుగంలో త్రేతాయుగంలో కలియుగానికి ముందు ద్వాపరయుగం, ద్వాపర యుగంలో ఒక అన్నదమ్ముల కురుక్షేత్ర సంగ్రామం చూసాం మనందరం కూడా. 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తే 13 సంవత్సరాలు నిండితే ఆ నిండిన చట్టాన్ని తీసుకొచ్చి భారత రాజ్యాంగంలో కూడా ఒక ఆస్తిని 12 సంవత్సరాలు ఒక వ్యక్తి అనుభవిస్తే ఆటోమేటిక్గా హక్కులు వస్తాయనేది ఒక చట్టం ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వేసిన రాళ్ళు 12 సంవత్సరాలు ఉంటే ఈ ఆస్తి కూడా నాదని వచ్చి అడిగిన ఆశ్చర్యపోయినటువంటి దుస్థితిని రాష్ట్ర డీజీపీ లెటర్ ఇచ్చాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అఫిడవిట్ వేస్తే ఈ రాష్ట్ర డీజీపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉంది ఏ కేసు లేదని ఇచ్చాడు. కానీ ప్రతాప్ కుమార్ రెడ్డి ఎలక్షన్లో అఫిడవిట్ ఇస్తే 7 కేసులు ఉన్నాయని చెప్పి ఆయన మీద ఇచ్చాడు. ఆయన 420 అని చెప్పి డీజీపీ గారు స్వయంగా ఎఫ్ఐఆర్లో నమోదు చేస్తున్నాడు. ఈయన చూస్తే విజయసాయిరెడ్డి 22 కేసుల్లో 420 అని ఇచ్చాడు. ఇద్దరు 420లు అటువైపు ఇటువైపు ఏమో ఇద్దరు క్లీన్ చిట్ ఉన్న నాయకులు మేము పోటీ చేస్తున్నాం, అటువైపు ఏమో ఛార్జ్ షీట్లు ఉన్నటువంటి వ్యక్తులు పోటీ చేస్తున్నారు. క్రిమినల్స్ అటు పోటీ చేస్తుంటే నిజాయితీ పరులు, సేవ చేసేవాళ్ళు, నిరంతరం కూడా జోబీలోంచి తీసి ప్రజలకు సేవ చేయాలని ఆలోచన వ్యక్తులు మేము చేస్తున్నాం. నిరంతరం ప్రజలు భక్షించే వ్యక్తులు అటువైపు పోటీ చేస్తున్నారు. కాబట్టి దయించి మన ప్రాంతాన్ని మనమే కాపాడుకోవాలి. ఎవరో వచ్చి ఏదో చేయరు. మన ప్రాంతాన్ని మనం కాపాడుకోవాలంటే, క్రిమినల్స్ బారి నుంచి మనం రక్షించుకోవాలంటే తెలుగుదేశాన్ని ఆదరించండి, తెలుగుదేశానికి ఓటేయండి. ఈ రాష్ట్రానికి రాముడు లాంటి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకుందాం. ఈ ప్రాంతాన్ని నేను కానీ, బీద రవిచంద్ర కానీ, గిరి కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మేమందరూ కూడా కలిసి ఈ ప్రాంతాన్ని కాపాడుకుంటామని చెప్పి మేము.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.